డీటెయిల్ చూస్తే Satyavedu Telugu Desam party M L A Koneti Adimulam తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఓ మహిళ హైదరాబాద్ వేదికగా ఆరోపించారు. కోనేటి ఆదిమూలంతో కలిసి ఆమె శృంగారంలో పాల్గొన్న దృశ్యాలను విడుదల చేశారు. తన కుటుంబాన్ని అంతం చేస్తారని బెదిరించి తనను లోబర్చుకున్నారని ఆమె ఆరోపించారు. తాము టీడీపీలో ఉంటామని, koneti adimulam ఎమ్మెల్యే కావడంతో పలుమార్లు కలిశామని, ఆ పరిచయాన్ని ఆసరాగా చేసుకుని బెదిరించారన్నారు. కుటుంబాన్ని అంతం చేస్తామని బెదిరించారన్నారు. ఎమ్మెల్యే బెదిరింపులు తట్టుకోలేక తాను పెన్ కెమెరాతో దృశ్యాలను రికార్డ్ చేశారని చెప్పారు. ఈ వివరాలను చంద్రబాబు, లోకేష్ కు లేఖ కూడా రాశారని అన్నారు. ఆదిమూలం లైంగిక వేధింపులపై సాక్ష్యాలు తన వద్ద ఉన్నాయని తెలియడంతో ఎమ్మెల్యేలు పలుమార్లు ఫోన్ చేసి బెదిరించారని, అందుకే మీడియా సమావేశం పెట్టి వివరాలు వెల్లడిస్తున్నారని చెప్పారు. koneti adimulam వైఎస్ఆర్సీపీలో మొదటి నుంచి పనిచేశారు. రెండుసార్లు ఆ పార్టీ తరపున పోటీ చేశారు. ఒకసారి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో గెలిచారు. గత ఎన్నికల్లో వైసీపీ టికెట్ ఆయనకి ఇవ్వలేదు. తిరుపతి ఎంపీ టికెట్ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. అయితే తనకు ఎంపీ టికెట్ అవసరం లేదని ఎమ్మెల్యే టికెట్ మాత్రమే కావాలని చెప్పి ఆయన టీడీపీలో చేరిపోయారు. టీడీపీ ఆయనకు టికెట్ ఇచ్చింది. హోరాహోరీగా జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి నూకతోటి రాజేష్ పై koneti adimulam మూడున్నర వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. అంటే వరుసగా రెండోసారి గెలిచారు. టీడీపీ తరపున మొదటిసారి గెలిచారు. అయితే ఈ వీడియో విషయంలో ఎమ్మెల్యే koneti adimulam కొన్ని మీడియా సంస్థల ప్రతినిధులతో మాట్లాడారు. సత్యవేడు నియోజకవర్గంలో కొంతమంది టీడీపీ నాయకులు చేసిన కుట్రపూరితంగానే ఈ వీడియో విడుదల చేశారని ఆయన అంటున్నారు. ఆ వీడియోలో ఉన్న మహిళ ఎవరో తనకు తెలియదని, అవి మార్ఫింగ్ వీడియోలని అంటున్నారు. వైసీపీ నుంచి koneti adimulam టీడీపీలో చేరి టికెట్ తెచ్చుకొని పోటీ చేసి గెలవడం ఇష్టం లేని టీడీపీ నేతల కుట్రేనని చెబుతున్నారు. koneti adimulam వ్యవహారం సంచలనంగా మారుతోంది. ఇటీవలి పలువురు ప్రజాప్రతినిధులు ఇలాంటి దృశ్యాలతో అల్లటి అల్లరి పాలయ్యారు. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే వంతు అయింది. ఆయన కూడా మొన్నటిదాకా వైసీపీలోనే ఉండి వచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్యేలపై టీడీపీ అధినాయకత్వం చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది.
బాబు గారు ఎమ్మెల్యే గారిని ప్రకటించినప్పటి నుంచి నేను బాబు గారిని సీఎం కావాలని చెప్పి, ఆయన ప్రకటించిన ఆదిమూలం గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను ఆయనతో పాటు క్యాన్వాస్ చేయడం జరిగింది. జరిగినప్పుడు నా మొబైల్ నెంబర్ అతని దగ్గర ఉండడం జరిగింది. ఆ మొబైల్ ద్వారా నన్ను ట్రాక్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి అతను లొంగ తీసుకోవడం జరిగిందండి. నువ్వు కానీ నా దగ్గరికి రాలేదంటే మీ హస్బెండ్, నీ పిల్లలు ఇద్దరిని నేను చంపేస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడండి. నీకు విలేజ్ పరంగా కానీ నీ మండల పరంగా కానీ ఎటువంటి లబ్ధులు కూడా నీకు చేరనివ్వనని చెప్పి నాకు బెదిరింపులు మొదలయ్యాయండి. ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. బాబు గారు ఎమ్మెల్యే గారిని ప్రకటించినప్పటి నుంచి నేను బాబు గారిని సీఎం కావాలని చెప్పి, ఆయన ప్రకటించిన ఆదిమూలం గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను ఆయనతో పాటు క్యాన్వాస్ చేయడం జరిగింది. జరిగినప్పుడు నా మొబైల్ నెంబర్ అతని దగ్గర ఉండడం జరిగింది. ఆ మొబైల్ ద్వారా నన్ను ట్రాక్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసి అతను లొంగ తీసుకోవడం జరిగిందండి. నువ్వు కానీ నా దగ్గరికి రాలేదంటే మీ హస్బెండ్, నీ పిల్లలు ఇద్దరిని నేను చంపేస్తానని చెప్పి నన్ను బ్లాక్మెయిల్ చేసేవాడండి. నీకు విలేజ్ పరంగా కానీ నీ మండల పరంగా కానీ ఎటువంటి లబ్ధులు కూడా నీకు చేరనివ్వనని చెప్పి నాకు బెదిరింపులు మొదలయ్యాయండి. ఎమ్మెల్యే అయిన తర్వాత భీమాస్ ప్యారడైజ్ తిరుపతికి రావాలని చెప్పి కోరగా నేను ఎమ్మెల్యే గారు ఏదో అర్జెంటుగా రమ్మంటా ఉన్నాడని చెప్పి నేను కార్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. Room number one nought nine July ఆరో తారీఖు రోజు నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉండింది. ఎమ్మెల్యే గారు మాత్రమే రూమ్లో ఉన్నారు. నేను వెంటనే రూమ్లోకి వెళ్ళడం నా పైన బలాత్కారానికి పాల్పడ్డాడు. పాల్పడిన తర్వాత నేను అతనికి లొంగిపోవడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయం ఎక్కడైనా బయట చెప్పావంటే నిన్ను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించడం జరిగింది. బాబు గారు ఎమ్మెల్యే గారిని ప్రకటించినప్పటి నుంచి నేను బాబు గారిని సీఎం కావాలని చెప్పి, ఆయన ప్రకటించిన ఆదిమూలం గారు ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను ఆయనతో పాటు క్యాన్వాస్ చేయడం జరిగింది. జరిగినప్పుడు నా మొబైల్ నెంబర్ అతని దగ్గర ఉండడం జరిగింది. ఆ మొబైల్
రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. సుధీర్,
ఇప్పుడు చూస్తున్నాము, ఏదైతే తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి ఆదిమూలం పైన సంబంధించినటువంటి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అయితే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలతో అంతా కూడా అసభ్యంగా మాట్లాడటము, అలాగే తను శారీరకంగా ఇబ్బంది పెడుతున్నారనే నేపథ్యంలో ఓ మహిళ తన పైన వీడియో చేస్తూ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఆ తన కోరికలు తీర్చకపోతే కుటుంబ సభ్యులంతా కూడా హతమారుస్తామని కూడా గతంలో బెదిరించాడని, అనేక సార్లు ఫోన్ కాల్ చేశారని కూడా ఆయన పైన ఆరోపణ చేశారు. ఆ వీడియోలన్నీ కూడా ఇప్పుడు వైరల్ గా మారింది. ప్రస్తుతానికి బాధితురాలు హైదరాబాదు ప్రెస్ క్లబ్ మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి నేరుగా మాట్లాడటం కూడా జరిగింది. అయితే గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎన్నికల ముందు టీడీపీ తీర్థం పుచ్చుకుని అదే రోజు కండువా వేసుకున్న తర్వాత టికెట్ గెలిచారు. ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. గతంలో కష్టపడినటువంటి వారంతా కూడా సీటు రాని కారణంగా కక్ష సాధింపుగా ఇటువంటి మహిళలను అడ్డం పెట్టుకుని తనకి పూర్తిగా చెడ్డ పేరు తెచ్చే దిశగా చేస్తున్నారని ఆదిమూలం ఆరోపిస్తూ పేర్కొంటున్నారు. ఆదిమూలాన్ని వెంటనే పదవి నుంచి తొలగి పార్టీ నుంచి సభ్యత్వం రద్దు చేయాలని ఆ ఒక పక్క తీసుకున్నట్టయితే టీడీపీ సంబంధించినటువంటి శ్రేణులంతా కూడా ఇక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. మహిళ ఇచ్చినటువంటి ఆ ఈ యొక్క వీడియో రికార్డు ద్వారా కావచ్చు, అలాగే మీడియా సమావేశం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా పూర్తిగా ఇబ్బందులు పెట్టేవాడిని. తిరుపతిలో ఓ ప్రైవేటు హోటల్ బస చేసి ఆ మహిళలతో అంతా కూడా అసభ్యకరంగా ఉన్నటువంటి ఆ సన్నివేశాలు ఎన్నో ఉన్నాయని, తన కోరికలు తీర్చాలనేటువంటి నేపథ్యంలోనే తన తనని చాలా ఇబ్బందులు పెట్టాడని ఆ యొక్క ఫోన్ కాల్ లిస్ట్ అని కూడా తన దగ్గర ఉందని, ప్రస్తుతానికి ఇటువంటి వ్యక్తి రాజకీయాలకి పనికిరాడు, ఇటువంటి వాడి గురించి ఆ ప్రజలంతా కూడా చూసే విధంగా చేయాలని పెన్ కెమెరాలో రికార్డ్ చేసి ఆ మరి ఈ రోజు ఈ యొక్క సోషల్ మీడియాలో వైరల్ గా మార్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనిపైన ఇప్పటికే అధిష్టానాన్ని కూడా వెళ్ళడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్యేలు మహిళలతో ఉన్నట్లు, మహిళల పట్ల అసభ్యంగా ఫోన్ కాల్లో మాట్లాడినటువంటి సన్నివేశాలు ఎన్నో చూసాము. ప్రస్తుతము కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటికీ తొలుత satyavedu mla adimulam ఇటువంటి మహిళలకు సంబంధించినటువంటి ఆ అంశాలపైన అతను తగులుకోవడము ఈరోజు ఈ యొక్క వీడియోలంతా కూడా పూర్తి స్థాయిలో వెళ్తుంది. అయితే నియోజకవర్గంలో కొందరు అతను మహిళల పట్ల చాలా గౌరవంగా ఉండేవారని కూడా చెప్పినప్పటికీ ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత అతను ఆ యొక్క వీడియో నాది కాదని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ రోజు ఆదిమూలం విషయము తీసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో ఆలోచనలు అవుతుంది.
Right, thank you Sudheer, thanks for the details. Right, ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ ఫోన్ లైన్ లో ఉన్నారు. రాఘవ, satyavedu తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయితే koneti adimulam తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఓ మహిళ హైదరాబాద్ వేదికగా ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
satyavedu ఎమ్మెల్యే తనను లైంగికంగా వేధించాడని చెప్పేసి ఈ రోజు అక్కడికి సంబంధించినటువంటి బాధితురాలు హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. తాను పార్టీలో తిరుగుతున్న సమయంలో, తనతో పాటు పార్టీ ప్రచారంలో పాల్గొన్న సమయంలో తన దగ్గర నంబర్ తీసుకొని అతను రెగ్యులర్ గా రాత్రి సమయాల్లో మెసేజ్ పంపడం, అదేవిధంగా తనను ఫోన్లు చేసి వేధించడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఒకసారి మీటింగ్ కి రావాలని చెప్పేసి కూడా మాట్లాడి హోటల్ కు పిలిపించి తన పైన లైంగిక దాడికి పాల్పడ్డాడని చెప్పేసి కూడా బాధితురాలు కంటతడి పెడుతూ చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గత కొన్నిసార్లు కూడా ఆమె ఎమ్మెల్యేని ఎమ్మెల్యేతో ఇలా చేయొద్దని చెప్పేసి కూడా చాలాసార్లు చెప్పినప్పటికీ తన కుటుంబ సభ్యులను, భర్త పిల్లల్ని చంపేస్తానని చెప్పేసి బెదిరించి ఈ విధంగా లొంగ తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా బాధితురాలు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే దీని ఈ విధంగా చేయడం వల్లనే తన పైన పెన్ కెమెరా తీసుకెళ్లి ఇవన్నీ కూడా రికార్డింగ్ చేసి తాను పార్టీలో ఉన్నటువంటి హైకమాండ్ కి కూడా పెద్ద నాయకులు కూడా నేను చెప్పడం జరిగింది. అతని పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ వీడియోలు పూర్తి వివరాలన్నిటి కూడా తెలిసి తెలియజేసినప్పటికీ కూడా అతని పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి నేను మీడియా ముందుకు రావడం జరిగిందని చెప్పేసి కూడా బాధితురాలు చెప్తున్నారు. సో తన పైన ఈ జరిగినటువంటి దానికి సంబంధించి అదేవిధంగా కుటుంబ సభ్యులకు కూడా రక్షణ కల్పిస్తూ ఎమ్మెల్యే పైన కఠిన చర్యలు తీసుకోవాలి, అతన్ని ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తుంది బాధితురాలు. ఆ విధంగా తను న్యాయ పోరాటం చేస్తాను, అతని పైన కఠిన చర్యలు తీసుకునేంత వరకు కూడా నేను ఈ విధంగా న్యాయ పోరాటం చేస్తానని చెప్పేసి కూడా బాధితురాలు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తున్నాం.
Right, thank you Raghava, thanks for the details.